అభయ టీవీకి స్వాగతం. ఆనరబుల్ తెనాలి నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారికి చిన్న విన్నపం. గత పది సంవత్సరాల క్రితం మీరు తెనాలికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్పీకర్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సేవలు అందించినందుకు మీకు ధన్యవాదాలు. అయితే నాదెండ్ల మనోహర్ గారి పరిపాలన ఆ టైంలో చాలా బాగుండేది అనేది మేము విన్నాము, చూసాము. ఏ రకంగా అంటే తెనాలి అభివృద్ధి విషయంలో కానీ అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానీ నాదెండ్ల మనోహర్ గారు చాలా చక్కగా పరిపాలించారనేది వినికిడి. సో కనుక అదే దృష్టితో నాదెండ్ల మనోహర్ గారు ఈ రోజున గెలిచారు అంటే మీరు పది సంవత్సరాల క్రితం చేసిన పరిపాలన మరలా అమలు చేస్తారని మీకు అత్యధిక మెజార్టీ ఓట్లతో తెనాలి నియోజకవర్గాన్ని గెలిపించడం జరిగింది. మేము కూడా అదే ఆశిస్తున్నాం. అయితే మీరు ముఖ్యంగా సివిల్ సర్వీసెస్ మినిస్టర్గా మీరు సేవలు అందిస్తున్నారు. అలాగే ముందు వాటిపై దృష్టి సాగించారు. అంటే రేషన్ కార్డు విషయంలో కావచ్చు, ఆహార ఉత్పత్తుల విషయంలో కావచ్చు, అలాగే తెనాలికి సంబంధించి ఇల్లు నిర్మాణాల విషయాల్లో మీరు ముందుగా వాటి గురించి మీరు దృష్టి సాగించడం జరిగింది. అలాగే డ్రైనేజెస్, అలా కొన్ని వాటి మీద మీరు దృష్టి సాగించడం జరిగింది. గత గవర్నమెంటు పరిపాలన విషయంలో, పాలసీ విషయంలో కరెక్ట్గానే అమలు చేసినప్పటికీ అనేక పాలసీలను గత గవర్నమెంట్ ఏర్పాటు చేసింది, వాటిని పాలసీని కరెక్ట్గా అమలు చేసింది. అయితే గత ఎమ్మెల్యే మరియు గవర్నమెంటు విఫలం అవటానికి కారణం ఏంటంటే Administrection సరిగ్గా లేకపోవటమే. కేవలం Administrection సరిగ్గా లేకపోవటం వలన గత గవర్నమెంట్ కానీ గత తెనాలి నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ తెనాలిలో ఓడిపోవడం జరిగింది. కనుక మీరు దీన్ని దృష్టిలో ఉంచుకొని అడ్మినిస్ట్రేషన్ని కరెక్ట్గా అమలు చేసే విధంగా తెనాలిలో చూడాలని మనవి. మొట్టమొదటిగా ట్రాఫిక్ సమస్యలు. తెనాలిలో ఉదయం పూట జాబ్కి వెళ్ళే వాళ్ళకి కావచ్చు, లేకపోతే స్కూల్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఆ టైంలో విపరీతమైన ట్రాఫిక్ సమస్యలు ఏర్పడడం జరుగుతుంది. స్కూళ్ళు, కాలేజెస్ వదిలే టయానికి మరియు వెళ్ళే టయానికి విపరీతమైన ట్రాఫిక్ సమస్యలను ప్రజలు ఎదుర్కొంటున్నారు.
తెనాలిలో సిగ్నల్స్ ఉన్నప్పటికీ అవి అమలు కావటం లేదు. కనుక తెనాలిలో సిగ్నల్స్ని అమలు చేసే విధంగా మరియు ట్రాఫిక్ సమస్యల్ని సత్వరమే దాన్ని కంట్రోల్ చేసే విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఆటో ఆటోల వల్ల చాలా ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. చిన్న చిన్న రోడ్డుల్లో రిక్షాలు మరియు అలా వీటి వల్ల బస్సులకు అడ్డం రావటం, లేకపోతే స్కూల్స్కి వెళ్ళే వ్యాన్స్కి, స్కూల్ పిల్లలకి వెళ్ళే వ్యాన్స్కి అడ్డం రావటం, కాలేజీకి పిల్లలకి వెళ్ళే వ్యాన్స్కి అడ్డం రావటం, అలా వీటి వలన విపరీతమైన ట్రాఫిక్ సమస్యలు తెనాలిలో నెలకొంటున్నాయి. దీన్ని గమనించి అడ్మినిస్ట్రేషన్ని కరెక్ట్గా, పోలీస్ వ్యవస్థని, ట్రాఫిక్ పోలీసుని సక్రమమైన మార్గంలో నడిపించే విధంగా, అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా ఉండే విధంగా చూడాలని honourable civil services minister and Tenali నియోజకవర్గ ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ గారిని మేము వేడుకుంటున్నాం. మా అభయ టీవీ ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is Abhaya T V channel. Don't miss it. మా ఛానల్ ట్రెండ్ ఫాలో అవ్వదు, ట్రెండ్ సెట్ చేస్తుంది.